నేత కార్మికుల కోసం ప్రత్యేక పథకాలను ప్రకటించడం హర్షణీయమని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పున్న కైలాస్ నేత అన్నారు. నేత కార్మికుల కోసం ప్రత్యేక పథకాలను ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావులకు ధన్యవాదాలు తెలిపారు. చేనేత మరమగ్గాల కార్మికుల కోసం చేనేత అభయహస్తం పథకాలు ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు మునుగోడు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద చేనేత కార్మికులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పున్న కైలాస్ నేత మాట్లాడుతూ నేతన్న పొదుపు, నేతన్న భద్రత, నేతన్న భరోసా పథకాలను ప్రకటించి వెలుగులు నింపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావులు చేనేత బంధువులని కొనియాడారు. కేవలం ఏడాది కాలంలోనే చేనేత రంగానికి 874 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని, ఇందులో గత ప్రభుత్వం వదిలి వెళ్లిన పాత బకాయిలు 465 కోట్ల రూపాయల్ని చెల్లించి ఇబ్బందుల్లో ఉన్న చేనేత రంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుందన్నారు. 50 కోట్ల కార్పస్ ఫండ్తో సిరిసిల్ల జిల్లాలో నూలు డిపోను ఏర్పాటు చేసిన ఘనత రేవంత్ సర్కార్దేనని కొనియాడారు. ఈ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది నేత కార్మికులకు లబ్ధి చేకూరుతుందన్నారు. రైతన్నలాగే నేతన్నలకు సైతం రుణమాఫీ ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో చేనేత కార్మికులకు ప్రాధాన్యత ఇవ్వాలని, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు అవ్వారు భాస్కర్, శివాలయం మాజీ చైర్మన్ పాల్వాయి చెన్నారెడ్డి, మునుగోడు పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షుడు గంజి భిక్షం, మునుగోడు చేనేత సహకార సంఘం ఉపాధ్యక్షుడు సంగిశెట్టి పరమేశ, కోశాధికారి కోణం జగన్నాథం, డైరెక్టర్లు గంజి నరేందర్, బొల్ల పరమేశ, అల్వాల వెంకయ్య, కార్మికులు రావిరాల కుమార్, మారయ్య, యాదగిరి, సత్యనారాయణ, వెంకటేశం, సత్యనారాయణ, బిచ్చయ్య, యాదయ్య, సత్తయ్య, రాములు, రాంబాబు, సత్యనారాయణ, నరసింహ, బలరాం, రామ్మూర్తి, శ్రవణ్ కుమార్, భాస్కర్, కృష్ణయ్య, రమేష్, సుదర్శన్, రామకృష్ణ, శ్రీనివాస్, ప్రవీణ్, రాములు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేనేత కార్మికుల సంక్షేమం కొరకు ఈనాడు నూతనంగా 3 కార్యక్రమాలు తీసుకొచ్చినందుకు చేనేత కార్మికుల పక్షాన, పద్మశాలి చేనేత కార్మికుల పక్షాన రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా వారికి నమస్కరిస్తా ఉన్నాం. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో మరి నేతన్నల పేరుతోటి జరిగినటువంటి దోపిడీని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. చీరల పేరుతోటి అవి ఎక్కడో గుజరాత్లో తయారైతే మరి వాటికి ఈనాడు ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 290 కోట్లు బకాయిలు పెడితే వాటిని చెల్లించిన ఘన చరిత్ర కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి థ్రిఫ్ట్ ఫండ్ని మధ్యలో వదిలేస్తే దాన్ని పూర్తి స్థాయిలో వారికి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే నిజమైనటువంటి చేనేత కార్మికులకు మరి అందజేసే విధంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఆ యొక్క కార్యక్రమానికి ముందడుగు పడింది. థ్రిఫ్ట్ ఫండ్ కార్యక్రమాన్ని మళ్ళా వివిధ పేర్లతోటి వచ్చినప్పటికీ కూడా అదే కార్యక్రమాన్ని ముందుకు పోతా ఉన్నాయి కాబట్టి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అంతేకాదు, ఈ జాతి బిడ్డ అయినటువంటి మా Konda Laxman Bapuji Indian Institute of Handloom Technology పేరుతోటి ఒక గొప్ప యూనివర్సిటీని తీసుకొచ్చి మరి అద్భుతమైనటువంటి టెక్నాలజీ తోటి ఈ చేనేత కార్మికుల యొక్క భవిష్యత్తులో వెలుగులు నింపడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ జాతి పక్షాన మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ అభయ హస్తం అనే పేరుతోటి, అదేవిధంగా నేతన్నకు భరోసా, అదేవిధంగా నేతన్న భద్రత పేరుతోటి ఇన్సూరెన్స్ కార్యక్రమం కానీ, సంవత్సరానికి వారికి 24,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా హెల్పర్స్కు 16,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ చేనేత బిడ్డల పట్ల, పద్మశాలి కార్మికుల పట్ల వారు చూపిన హృదయానికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వారు స్వతహాగా చేనేత కార్మిక బిడ్డ కాదు, ఒక అగ్రకులం చెందినటువంటి చౌదరి కులం అయినప్పటికీ కూడా మా వర్గాల యొక్క సాధక బాధలను గమనించి ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి ఈ వర్గాలకు న్యాయం కావాలి, ఈ వర్గాలు ఆకలితో బాధపడుతున్నారు, కడుపు నిండా మరి తిండి లేదు, చేతి నిండా పని లేదు, కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఏదైతే 63 లక్షల మహిళలకు మందికి మరి చీరలు ఇచ్చే కార్యక్రమం, అంటే సంవత్సరానికి 2 ఇచ్చే కార్యక్రమాన్ని, అది చేనేత కార్మికులకు పూర్తిగా చేయితోటి చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవ్వాలని చెప్పి చెప్పడంతో వారు కూడా అంగీకరించి మా బతుకులో వెలుగు నింపడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ముందుకు పోతా ఉంది. కాబట్టి అంతేకాదు, చేనేత కార్మికుల పక్షాన ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే మా నాయకుడు మా రాజగోపాల్ రెడ్డి గారు మొదట ఆ రోజు మరి 2009లోనే రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి మరి 310 కోట్ల రూపాయలు మరి రుణమాఫీ చేయించిన ఘన చరిత్ర కూడా మా రాజగోపాల్ రెడ్డి గారిని గౌరవ శాసనసభ్యులు కూడా ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.